సో గాయ్స్, హాయ్ అందరికీ. సో మన వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, అందరూ చాలామంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు భయ్యా లేట్ అవుతున్నాయి అది అని అంటున్నారంట. సో ఏంటి రీజన్ అంటే ఇగోండి మన బ్యాక్ సైడ్ మన boat WORK అవుతుంది అనమాట. ఇగోండి boat అయితే ఆటికి వెళ్ళట్లేదు, సో WORK అయితే అవుతుంది. దగ్గర దగ్గర ఒక 10 డేస్ నుంచి WORK అవుతుంది boat అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేది కూడా సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా ఇంక boat వెళ్ళడానికి ఛాన్సెస్ లేవు. సో మళ్ళీ మనకి boat వీడియోస్ కావాలనుకుంటే మళ్ళీ జూన్ మంత్లోనే. సో boat వీడియోస్ రావు. కాకపోతే నేను ట్రై చేస్తాను, చిన్న చిన్న తెప్పలే ఉంటాయి కదా వాటి మీద వెళ్ళి తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఏంటంటే నెక్స్ట్ నా మ్యారేజ్ కూడా ఉంది, మ్యారేజ్ కూడా పోస్ట్ చేస్తాను నేను. అన్నీ చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. అయితే మన ఛానల్లో వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయండి, అది అందరూ చాలామందికి తెలిసింది, అందరూ అడుగుతున్నారు కూడా. సో అందుకనే నేను వీడియో చేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు ఇక్కడ మన boat ఇగోండి, నేను అప్పుడు వేటకెళ్ళిన boat ఇదే 113. సో ఈ boat అయితే ఇప్పుడు బయట ఉంది. మీరు అనొచ్చు బ్రో అది కాకపోతే ఇంకో boat ఉంటుంది కదా బ్రో, ఆ boat వెళ్ళి చూపించు బ్రో మాకు, వేరే బోట్లో వెళ్ళి కూడా మీరు తీయొచ్చు కదా వీడియోస్, వేటకు వెళ్ళి చాలా బోట్లు వెళ్తున్నాయి కదా అని అనొచ్చు. కాకపోతే నేను మీకు తెలియదు, నేను చాలా ట్రై చేస్తున్నాను, తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళందరినీ అడుగుతున్నాను తీసుకెళ్తారేమో వేటకని, ఎవరు తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే ఒక కొత్త వ్యక్తిని తీసుకెళ్ళాలి అంటే సముద్రంలోకి చాలామంది భయపడతారు. కొత్త వ్యక్తి అంటే నాకు కొత్త కాదు, వాళ్ళకి నేను కొత్త కదా. సో అలాగా తీసుకువెళ్ళడానికి చాలా భయపడతారు, మనకి పరిచయం ఉండాలి తీసుకెళ్ళాలంటే. ఆ విధంగా పరిచయం లేకపోవడం వల్ల నేను అడిగిన వాళ్ళందరూ కొంతమంది ఏమో డబ్బులు అడుగుతున్నారు, అండ్ కొంతమంది ఏమో లేదు తీసుకెళ్ళలేము, వెళ్ళిన తర్వాత ఏదైనా అయితే మాకు రిస్క్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడ మీరు చూసుకుంటే మన బోటు పక్కన చిన్న తెప్ప ఉంది. ఆ తెప్ప ఎందుకంటే దాని మీద ఎక్కి అవుట్ వర్క్ చేస్తారనమాట. అంటే boat అయితే ప్రస్తుతం నీటిలోనే ఉంది, ఒడ్డుకు తీయలేదు. ఆ పై పైన వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత తీస్తారనమాట. మన boat అయితే ప్రజెంట్ అయితే ఫిషింగ్ హార్బర్, మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో ఉందండి. దీని ఫినిషింగ్ WORK కోసం కాకినాడ కూడా వెళ్తుందని చెప్తున్నారు మాయ. సో కాకినాడ వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను తీస్తాను అనుకుంటున్నాను. కాకపోతే ఇందులో ఒక మెలిక ఏంటంటే నా మ్యారేజ్ కూడా ఉంది కదా, సో తీయొచ్చు తీయలేకపోవచ్చు. ఒకవేళ నాకు కానీ నేను 90% ట్రై చేస్తాను, నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా నేనైతే తీస్తాను. కాకపోతే అది కాకినాడ టైంలో నేను పెళ్ళిలో ఉండిపోయి ఇంకేదైనా హడావిడిలో ఉండిపోయి అయితే నేనైతే ఏం చేయలేను. సో చూసుకున్నారు ఇక్కడ ఇవన్నీ ఈ బోట్లన్నీ ఆగిపోయాయి అనమాట. ఈ బోట్లు ఏవి వేటకి వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు బ్రో వేటకి బోట్లన్నీ అనుకుంటే, సముద్రంలో అయితే ఈ టైంలో ఫిషింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే చేపలు గుడ్లు పెట్టే టైం కాబట్టి చాలా చాలా తక్కువ ఉంటుంది. అందుకనే మనకి 2 మంత్స్ కూడా బోట్లను ఆపేస్తారనమాట. చిన్న చిన్న చేపలు అంటే చేపలు పడవు, అసలు వేట దొరకదనమాట. చేపలు గుడ్లు పెట్టే టైం, పిల్లలు పెట్టే టైం అని కాబట్టి దొరకవు మనకి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు boat అయితే మన boat ఇగండి ఇదే మొత్తం అంతా ఓపెన్ చేసి చూసారా, మొత్తం అంతా ఓపెన్లో ఉంది boat.
మనోళ్ళు కూడా కుర్రోళ్ళు ఇగోండి భోంచేస్తున్నారు, పని చేసేసి ఇగోండి. ఇదిగోండి ఇక్కడ ఇటుపక్క అయితే ఈ బోట్లన్నీ మనకి ఇంకా వర్క్లు అవుతున్నాయి అనమాట. ఇవన్నీ మొత్తం అన్ని బోట్లన్నీ వర్క్లు అవుతున్నాయి. చూస్తున్నారు కదా, అయితే మన boat అయితే వర్క్ అయితే అవుతుంది. ఇంకా సగం వరకు అయితే, అంటే చాలా వరకు ఇంకా అవుతుంది వర్క్, చాలా రోజులు టైం పడుతుందట, 1 మంత్ వరకు పట్టొచ్చు అంటున్నారు. ఇంకా నెక్స్ట్ కూడా కాకినాడ వరకు మన boat అయితే వర్క్ మీద వెళ్తుంది అంటున్నారు. సో మీరైతే వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఇదిగోండి boat చూసారు కదా. సో మొత్తం ఏం వర్క్ అవుతుందో మొత్తం చూపిస్తాను, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇదిగోండి ఇవన్నీ ఇప్పారు చూసారా. ఇక్కడ మనకి లాస్ట్ టైం కూర్చొని వీడియోస్ తీసాను, మీరు చూసారంటారు కదా. ఇవన్నీ ఇప్పేసారు, చెక్కలన్నీ కడుతున్నారు అన్నమాట మన వాళ్ళు. ఇదిగోండి మొత్తం ఇదంతా boat WORK అవుతుంది సరే. దీనివల్ల మన వీడియోస్ అయితే స్లో అయింది అనమాట. అంటే వేరే బోట్కి అడుగుతున్నాము వెళ్దామని, కానీ ఎవరు తీసుకెళ్ళట్లేదు. మన boat ఉంటేనే మనకి కొంచెం సేఫ్టీ అనమాట. తెలిసిన మా సొంత boat కాబట్టి మనం వెళ్ళి తీసుకొని రావచ్చు వీడియోస్. వేరే వేరే బోట్కి తీసుకెళ్ళరు. కొన్ని కిచెన్ మొత్తం అంతా ఎక్కడెక్కడ పని అయితే ఎక్కడైతే అక్కడ ఉండిపోయింది. అలాగా మనకి సమ్మర్లో కూడా పెద్ద పెద్ద బోట్లు అయితే వేటకి వెళ్ళవు, కానీ ఇలాంటి చిన్న చిన్న తెప్పలు ఉంటాయి కదా, ఇవైతే వేట ఖచ్చితంగా వెళ్తాయి. ఇవంటే అంత డీప్గా వెళ్ళవు. వేటకి అంటే వెళ్ళిన రోజుకి ఒక రోజుకి వచ్చేస్తాయి అన్నమాట, ఎక్కువ రోజులు కూడా ఉండవు. సో వీటికి పర్మిషన్ ఉంటుంది, వెళ్ళి వచ్చేస్తాయి ఇవి, ఇబ్బంది ఉండదు.
ఇక్కడ మీరు చూసుకుంటే మన ఫిషింగ్ హార్బర్ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ బోట్లన్నీ ఆగిపోయి, చాలా బోట్లు అయితే ఉన్నాయి ఆ ఒడ్డున ఆగిపోయి, ఏం బోట్లు అయితే వేటకైతే పెద్దగా వెళ్ళలేదు. ఇవన్నీ చూసారు మొత్తం ఫిషింగ్ హార్బర్ పోర్ట్ ఏరియా. ఆ బ్యాక్ సైడ్ ఉందంటే పోర్ట్ ఏరియా అండి. ఈ ఇటు పక్క అంతా ఫిషింగ్ హార్బర్, ఇటు పక్క అంటే పోర్ట్ ఏరియా అనమాట. ఆ పెద్ద పెద్ద వ్యాన్లా కనిపిస్తున్నాయి కదా, అంతా పోర్ట్ ఏరియా. ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న చేపలు అయితే మన boat దగ్గరికి ఎలా తిరుగుతున్నాయి. అవి ఏం చేపలు నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలా సరదా సరదా తిరుగుతున్నాయి అనమాట, అలా తిరుగుతుంటాయి అవి. గాలం వేస్తే మాత్రం పడతాయి, అంటే వాటికి ఆహారం ఏంటో తెలుసుకొని గాలం వేస్తే పడతాయి ఖచ్చితంగా.
అలాగే నువ్వు ఎదరికి వెళ్ళిపోనా సెకండ్ పని ఎదరికి వేసేలా నా బోర్లన్నీ
మీరు చూస్తున్నారు కదా మనోళ్ళైతే ఎలా వర్క్ చేస్తున్నారో. అండ్ బయట తెప్ప మీద చెప్పాను కదా, తెప్ప మీద నించొని అయితే అవుటర్లు వర్క్ చేస్తారని. అగండి ఆ చెక్కలు అయితే ఫిక్స్ చేస్తున్నారు. మొత్తం ఆ పైన సైడ్ ఉన్న చెక్కలన్నీ తీస్తారు, అన్నీ పాడైపోయి పుచ్చిపోయాయి అనమాట. సో అవన్నీ తీసి మొత్తం అన్నీ కొత్త వేస్తున్నారు. మన కలర్స్లు కూడా బోర్డు దగ్గర వర్క్ చేస్తున్నారు. సో వీడియో మొత్తం చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన boat అయితే వర్క్ అయితే అవుతుంది. ఇదండి వర్క్ అయిపోయి కూడా వీడియో పెడతాను, ఎలాగైంది ఏంటి అనేది మొత్తం ఏమేమి మార్చారని చూపిస్తాను. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching guys.